శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు చెప్పుకునే వీడియోలో కన్యా రాశి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 1 నాడు వస్తున్న కార్తీక అమావాస్య రోజు మధ్యాహ్నం 2 గంటల తరువాత వారి జీవితంలో జరిగేవి తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్తా 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే తక్కువ శ్రమతో తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు సాధిస్తారు. కానీ వీళ్ళ జాతకాల ప్రకారం అధిక శ్రమతోనే మంచి ఫలితాలు పొందుతారు. ఎదుటి వ్యక్తి ఏ స్థాయి వారు అయినా వారిని గౌరవిస్తారు. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. కానీ అన్ని విషయాలు వీళ్ళకి తెలుస్తాయి. ఈ డిసెంబర్ 2న కార్తీక అమావాస్య ఆదివారం కావటం వీళ్ళకి బాగా కలిసి వచ్చింది. ఈ రోజు చాలా పవర్ఫుల్ రోజు అని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు నుండి కన్యారాశి వారికి అద్భుతాలు జరుగుతాయి. చాలా రోజులుగా మీరు కన్న కలలు ఆ రోజు నుండి నిజమవుతాయి. వీళ్ళ జీవితంలో కన్న కలకి ఒక మెట్టు రీచ్ కాబోతుంటారు. అంతేకాదు, వీరు అనుకున్న లక్ష్యం యొక్క గుడ్ న్యూస్ అయితే మాత్రం వీరు వినబోతుంటారు. అయితే ఆ రోజు ఆదివారం ఆ రోజు చేసినటువంటి చిన్న పని వీరికి ఆ నెలంతా కూడా ఎంతో లాభాలను తెస్తుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య కాబట్టి ఒక చిన్న పరిహారం చేసుకోండి. అయితే ఆ నెలంతా వారికి బాగుండడానికి వీరు గోమాతకు తెలుపు రంగులో ఉన్న రొట్టెలు తినిపించాలి. దీనివల్ల ఈ రాశి వారికి సకల శుభాలు లభిస్తాయి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువుంటారు కాబట్టి ఆ దేవతల అనుగ్రహం వీరికి ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఇంకొక అంశం కూడా ఉంది. కన్యా రాశి వారు ఉదయం లేవగానే ఇల్లు శుభ్రం చేసుకుని స్నానం చేసి దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అందువల్ల బయట ఎటువంటి ఎనర్జీ నెగిటివ్గా ఉన్నా అది లోపలికి రాదు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి పోతుంది. కాబట్టి దీపారాధన చేసుకోండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం లక్ష్మీ అమ్మవారిని పూజించుకోండి. ఆదిత్య హృదయ స్తోత్రం కూడా మీకు మంచిని చేకూరుస్తుంది. మీ శక్తి మేరకు తెలుపు రంగులో ఉన్న ఆహార పదార్థాలు దానం ఇవ్వండి. ఇలా చేయడం వలన సకల శుభాలు కలుగుతాయి. మీ లక్ష్యం విషయంలో మాత్రం ఒక గుడ్ న్యూస్ వింటారు. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి ఈ అమావాస్య తరువాత అంటే డిసెంబర్ నెలలో వృషభ రాశి వారు ఎలాంటి శుభ ఫలితాలను పొందుతారు? సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.